కలియుగంలో రంకెవేసిన బసవన్న. Kurnool జిల్లాలో brahmamagaru నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న క్షేత్రమే ఈ Yaganti. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రం Yaganti ఒకటి. Yaganti దేవాలయము Kurnool జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఇక్కడ ఉన్న నందీశ్వరునికి దేశవ్యాప్తంగా ప్రచారం ఉంది. Yaganti పుణ్యక్షేత్రంలో ప్రధాన ఆలయంలో శ్రీ ఉమామహేశ్వరుని లింగం ఉంది. తొలుత ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించి పెట్టాలని కట్టారని, కానీ తయారు చేసిన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదట. స్వయంభుగా ఆ పక్కనే వెలసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకొచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. లోకగ్విష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న కొండపైన సహజ సిద్ధంగా ఉన్న గుహలో ఇప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోనికి నీరు Nandi నోటి నుండి వస్తుంది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలాధార పర్వత సానువుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలోని కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానమాచరించిన కారణంగా అగస్త్య పుష్కరిణిగా పిలుస్తారు. ఏ కాలంలో అయినా నీరు ఒకే మొత్తంలో ఉండడం ఇక్కడ విశేషం. ఇందులోని నీటికి ఔషధ గుణాలున్నాయని, ఇందులో స్నానమాచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్లడానికి సోపాన మార్గం ఉంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో yaganti బసవన్న రోజురోజుకు పెరిగి కలియుగాంతంలో రంకెవేస్తాడని చెప్పిన విధంగానే ఇక్కడ బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉండడం, ఆ విధంగానే పురావస్తు శాఖ ఈ విషయాన్ని నిర్ధారణ చేయడంతో మరింత మహిమాన్వితమైనగా వెలుగొందుతుంది. brahmamagaru ఇక్కడ కొంతకాలం నివసించారని, ఆయన నివసించిన ఈ గుహని శంకర గుహ మరియు రోకాళ్ళ గుహ అని అంటారు. ఈ క్షేత్రం Kurnool నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. కలియుగాంతంతో ముడిపడి ఉన్న ఈ yaganti బసవన్న గుడి నిర్మాణం జరుగుతున్నప్పుడు పనివారు రాయిని పగలగొట్టిన ప్రతిసారి తిరిగి మరలా అతుక్కుని పరిమాణం మళ్లీ పెరుగుతూ ఉండేసరికి పనిచేసే వాళ్లు భయపడ్డారట. అప్పుడు shiva ఆదేశం మేరకు నందీశ్వరుడు స్వయంగా వెలిశాడట. అందువలన ఇక్కడ Nandi విగ్రహం తయారు చేసింది కాదు, స్వయంగా Nandi ఆకారం దాల్చింది. అందుకే ఇక్కడ Nandi పరిమాణం పెరుగుతూ ఉంటుంది. Yagantiలో కాకులు కనిపించకపోవడం విశేషం. పూర్వం ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామివారిని కూడా ప్రతిష్ఠించాలని విగ్రహాన్ని మలుస్తుండగా చేతి బ్రొటిని వేలికి గాయమైందట. తన సంకల్పంలో లోపం ఏమైనా ఉందా అని సందేహంతో వెంకటేశ్వర స్వామిని పిలిచి తపస్సు చేశాడట. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో కాకులు ఈ ప్రాంతంలో సంతరించకుండా ఉండేలా శపించాడట. అందువలన మనకు ఈ పుణ్యక్షేత్రంలో కాకులు నివసించవని చెప్తుంటారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.